IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలుగు రాష్ట్రాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. ఏపీలో 5 జిల్లాలు, తెలంగాణలో 2 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది భారత వాతావరణ శాఖ. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఏపీలో అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఇక తెలంగాణలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. తెలుగు రాష్ట్రాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. ఏపీలో 5 జిల్లాలు, తెలంగాణలో 2 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది భారత వాతావరణ శాఖ. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఏపీలో అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించారు. ఇక తెలంగాణలో ఖమ్మం, భద్రాద్రి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కరీంనగర్, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ని ప్రకటించింది ఐఎండీ.